అందరికీ నమస్కారం. ఆరోగ్యశ్రీ ఈ పేరు చెప్పగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నాకు మెరుగైన వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని ప్రభుత్వం ఉచితంగా ఇచ్చింది అని ఎంతో ఆనందంగా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆరోగ్యశ్రీ స్కామ్ గురించి ఎంతమందికి తెలుసు? అసలు ఎంతమంది దీని మీద దృష్టి పెడతారు? ఇప్పుడు చూడండి, ఆరోగ్యశ్రీ పేరుతో మీకేమైనా డబ్బులు ఇస్తున్నారా? మీ పేరుతో కార్పొరేట్ హాస్పిటల్కి డబ్బులు ఇస్తున్నారు. మీ పేరుతో కార్పొరేట్ హాస్పిటల్కి డబ్బులు ఇస్తున్నారు. ఎవరి డబ్బు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే డబ్బు ఎక్కడిది? ప్రజాధనం. అంటే ప్రజాధనాన్ని మీ పేరుతోటి ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ని దోచిపెడుతున్నారు. ఇది దోపిడీ అని ఎందుకు అనిపించట్లేదు మీకు? ఇప్పుడు ఈరోజు అవసరం ఉన్నా లేకపోయినా సరే ప్రతి చిన్నపిల్లని కూడా తీసుకెళ్ళి డయాలసిస్ చేయించేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఉన్నాయి కదండి, ఎంఆర్ఐ స్కానింగ్లని అవని ఇవని ఒక రకం కాదు, ఎన్నో రకాల వైద్యాల పేరుతోటి మన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళిన వాళ్ళని కూడా, పేషెంట్లను కూడా ఈ ప్రైవేట్ హాస్పిటల్కి తోసేసి అక్కడి నుంచి విపరీతంగా డబ్బు సంపాదిస్తున్నారు. ఎలాగో జాగ్రత్తగా చూద్దాం చూడండి. ఇప్పుడు సగటున ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక 100 కేసులు ఆరోగ్యశ్రీ వచ్చాయనుకుందాం. 100 మందికి ఒక్కొక్కరికి 10 లక్షల చొప్పున ఇచ్చారనుకుందాం. అంటే 100 ఇంటూ 10 లక్షలు అంటే ఇది రోజుకి మనం లెక్కేస్తున్నమాట. రోజుకి 100 ఇంటూ 10 లక్షలు, 10 లక్షలు ఇంటూ 100 అంటే ఎంతైంది? 1000 లక్షలు. 1000 లక్షలు అంటే 1 కోటి రూపాయలు. అంటే ఎంత డబ్బు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది ఒకసారి ఆలోచించండి. ఈ మాత్రం ఇలాంటివి నా ఒక సంవత్సరానికి తీసుకుంటే అంటే ఎన్ని లెక్కలు వస్తాయి? ఈ డబ్బు పెడితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇటువంటి ఎక్విప్మెంట్స్ కొనలేరా? అసలు ప్రజలు ఎవరు ఆలోచించరేమిటి, ప్రశ్నించరేమిటి? అయితే పేషెంట్స్ మాట్లాడలేరు, ఎందుకంటే పేషెంట్స్ అనేవాళ్ళు అప్పటికప్పుడు సమస్యలో ఉన్నవాళ్ళు, వాళ్ళు మనం ఎప్పుడూ ప్రశ్నించకూడదు. మనం మిగిలిన ప్రజలందరూ ఆలోచించాక మాకు ఆరోగ్యశ్రీ వద్దు, మా హాస్పిటల్లోనే మెరుగైన వైద్యాన్ని అందించండి. ఏం జిల్లాకి లేకపోతే నియోజకవర్గానికి ఒక్క ఆసుపత్రిలో హై లెవెల్ ఎక్విప్మెంట్స్ అన్నింటినీ కొంటే సరిపోతుంది కదా. ఈ ఆరోగ్యశ్రీ వంక పెట్టి ప్రైవేటు సెక్టార్లో ఉన్న కార్పొరేట్ హాస్పిటల్ని ప్రభుత్వం ఎందుకు పోషించాలి మన డబ్బుతోటి? ఈ పోషించింది సరే కదా, వీళ్ళు మనకు ఉన్నవి లేవి రోగాలని అంటగట్టి తీసుకెళ్ళి అక్కడ వైద్యాల పేరుతోటి లోపల ముంచేస్తున్నారు కదా. ఇది చాలా దారుణమైన వ్యవస్థ. దీన్ని దయచేసి ప్రజలందరూ కూడా ప్రతిఘటించాలి, లేకపోతే ప్రజాధనం రైట్ రాయల్గా దుర్వినియోగం అయిపోతుంది. ఇటువంటి నిజాలు చెప్తున్నాననే నా యూట్యూబ్ ఛానల్ 3700 మంది పైగా ఉండి ఫాలోవర్స్ ఉండి మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్ని క్లోజ్ చేసేసారు. అంచేత ఎప్పటికైనా కళ్ళు తెరవండి, ప్రశ్నించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మాకు ఆరోగ్యశ్రీ అక్కర్లేదు, మా హాస్పిటల్లో ఖచ్చితంగా మెరుగైన వైద్యాన్ని అందించండి అని చెప్పి. లేకపోతే ఊరికే మనకి లేనిపోని రోగాలని అంటగడుతున్నారు, లేనిపోని ఆపరేషన్లు అవి చేసేస్తున్నారు. 70 ఏళ్ళు కనీసం బతకవలసిన మనం ఈరోజు 50 ఏళ్ళు కూడా బతుకుతామో లేదో అనేలాంటి పరిస్థితి ఏర్పడింది కదా. ఆలోచించండి. ఆరోగ్యశ్రీ మనకు ప్రాణదాత కాదు.
కార్పొరేట్ హాస్పిటల్కి ప్రాణదాతను గుర్తుపెట్టుకోండి. సరే, ఈ కార్పొరేట్ హాస్పిటల్ పోషిస్తే ప్రభుత్వానికి ఏమొస్తుంది? బ్లాక్ మనీ. ఇంకేమొస్తుంది? వాళ్ళకి డబ్బులు ఇస్తే బ్లాక్ మనీ ఇస్తారు వాళ్ళు. ఈ బ్లాక్ మనీ కోసం ప్రభుత్వాన్ని నడుపుతున్న పెద్దలందరూ చేసే పెద్ద బోగస్ ప్రోగ్రామే ఆరోగ్యశ్రీ. జై హింద్.